మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఒక ఎమ్మెల్యే ప్రతినిధిగా కె శ్యామ్ కుమార్ గారి యొక్క ఆదేశాల మేరకు గ్రామ సచివాలయానికి రావడం జరిగింది. ఈరోజు ఈ యొక్క పంచాయతీలో ఉన్నటువంటి అధికారులు కానీ ఇంకా కొంతమంది నాయకులు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందనేటువంటి అపోహలో నిన్న ఈ యొక్క ఆఫీస్కి రావడం జరిగింది. గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా మేము వైఎస్ఆర్ సర్పంచ్లు ఉన్నప్పుడు ఈ యొక్క సర్పంచు ఆధీనాలు తీసుకోవడానికి ఏ రోజు కూడా రాలేదు. మరి ఈరోజు ఉప సర్పంచ్గా మాకు ఉన్నాడు. మరి ఆ ఉప సర్పంచ్కు న్యాయం జరగాలంటే మరి సంబంధిత అధికారులకు చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సర్పంచు, ఉప సర్పంచు కోఆర్డినేట్ చేసుకొని గ్రామ అభివృద్ధి కొరకు పాటుపడాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మరి పంచాయత్ బోర్డుకు రావడం జరిగింది. మరి సంబంధిత అధికారులకు కూడా చెప్పడం జరుగుతుంది. గత ప్రభుత్వాల్లో ఉన్నటువంటి సిస్టమ్ వేరు, ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజలందరికీ కూడా గ్రామ అభివృద్ధి కొరకు ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఈరోజు చేయడం కోసమే ఈ యొక్క మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు దాదాపుగా వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్గా ఉన్నప్పుడు మరి చాలామంది ఉద్యోగస్తుల్ని వాళ్ళని దించి వేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఉద్యోగ సంఘాలందరూ కూడా మరి శ్యామ్ కుమార్ గారిని, ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు దాన్ని స్పందించి వీళ్ళందరికీ కూడా మరి డిపో గారికి రికమెండ్ చేసి వీళ్ళందరినీ కూడా జాబ్లోకి తీసుకోవాలి, వీళ్ళకందరికీ కూడా ఉపాధి కల్పించి గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపించే విధంగా డ్రైనేజ్ విషయంలో అయితేనేమి, వాటర్ మ్యాన్లు అయితేనేమి, ఎలక్ట్రీషియన్ అయితేనేమి, రోడ్ల సిస్టము మొత్తం పంచాయతీ స్వీపర్లు అయితేనేమి అనేకమైన మందిని దాదాపుగా 16-17 మందిని తీసేయడం జరిగింది సర్పంచ్ గారు అప్పుడు. మరి ఈరోజు సర్పంచ్ దృష్టిలో పెట్టుకుని కొంతమంది నాయకులు ఇక్కడికి వచ్చి ఇంకా పోయినటువంటి గవర్నమెంటే ఉందనేటువంటి అపోహలో ఉన్నారు. ఆ అపోహ తొలగించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. గ్రామంలో కాంట్రవర్షీలు తప్ప మరి సమస్యలను జటిలం చేస్తున్నారే తప్ప పరిష్కార మార్గం ఆలోచన చేస్తలేరు. ఈరోజు కరెంటు 1 గంట వరకు ఉంచడం అనేది అవి దాని మీద ఫోకస్ చేయకుండా సర్పంచ్ చెప్పుకోకుండా సంబంధిత అధికారులకు ఏ రోజు చెప్పితే కూడా మీ పనులు జరగవనేటువంటి ఆలోచన మీలో రావాలి. ఈరోజు ఉప సర్పంచ్, సర్పంచ్ కోఆర్డినేట్ చేసుకుంటేనే గ్రామం అభివృద్ధి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఎమ్మెల్యే గారి యొక్క నిధులు కానీ సర్పంచ్ నిధులు కానీ ఈ గ్రామానికి అభివృద్ధి కొరకు పాటుపడడానికి మరి మేమందరం కూడా సహకరిస్తున్నాం. మీరు కూడా ఇంకా పోయిన అపోహలో, పోయిన గవర్నమెంట్ అపోహలో ఉండి మరి గ్రామాన్ని తప్పుదోవ పట్టకుండా మరి దీనికి అందరూ కూడా సహకరిస్తారని నా ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మీరు ఈరోజు బాలికల హాస్టల్ ఉంది. గతంలో ఏమాత్రం చేయలేకపోయినారు. ఈరోజు ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే తక్షణమే 1,50,000 ఒక పైబడి మరి ఆ యొక్క నీటి సమస్యని దాదాపుగా కొన్ని ఏళ్ల నుంచి పిల్లలకు 2-3 రోజులకు ఒకసారి స్నానాలు చేసేటువంటి దుస్థితికి తయారైంది. అలాంటి దుస్థితి తీసేసి 1,50,000 రూపాయలు కంట్రిబ్యూషన్ చేసుకుంటూ మరి ఎమ్మెల్యే గారు ఆ యొక్క పైప్ లైన్ని మరి గర్ల్స్ హై స్కూల్ వేయించి ఆ పిల్లలందరినీ కూడా అభినందనలు తీసుకున్నటువంటి వాస్తవాలు మనమందరం కూడా చూసాం. ఇదే కాదు, ఏది ఇమీడియట్లీ వచ్చినా కూడా అధికారులు కూడా ఎమ్మటే స్పందించి గ్రామంలో ఉన్నటువంటి సమస్యల్ని అధికారులు కరెక్ట్గా సక్రమైన పద్ధతుల్లో డ్యూటీలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి మరి సర్వీస్ అందిస్తారని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి ఈరోజు ఎన్నో సమస్యలు ఉన్నాయి. గతంలో ఎలక్షన్లో మరి అధికారంలో ఉండి ఎన్నో బిల్లుల విషయంలో నిలబెట్టి జాప్యం చేసినటువంటి వాస్తవాలు ఉన్నాయి. ఈరోజు మేము అలాంటి లక్షణాలు కూడా లేవు. మేము ఏ బిల్లులు వచ్చినా గవర్నమెంట్లో ఉన్నటువంటి పనులు చేసుకున్నట్టు వారందరికీ కూడా మాకు ఎలాంటి మరి నిబంధనలు లేకుండా మరి రికార్డ్ చేసి ఇంజనీర్ల ప్రకారంగానే సిస్టమ్ ఎట్లుంటే ఆ సిస్టమ్ ప్రకారంగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కనుక దీంట్లో కాంట్రవర్షియల్ లేకుండా గ్రామంలో ఎలాంటి కక్షలకు కార్పణ్యాలకు దారి తీయకుండా ఇలాంటివి అధికారంలో ఎవరుంటే వాళ్ళ అభివృద్ధి వాళ్ళతో పనిచేసుకుంటే మంచిది అనేటువంటి భావన మాలో ఉంది. కాబట్టి మీరు కూడా అలాంటి దానికి తావేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించకోకుండా ఇలాంటి దానికి తావివ్వకుండా ఉంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
వాటర్ సమస్య.
ఈ వాటర్ సమస్య, పైప్ లైన్.
ఈరోజు నిన్న
లేని సమస్యలను సృష్టించి మరీ దీనిని ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించకుండా ఉంటే మరీ మంచిది.
లేదా లేని సమస్యలేం వాళ్ళు
వాళ్ళే సర్పంచ్ లేని సమస్యలు సృష్టించడానికి మరి
లే.
ఈరోజు
చేసేది.
వాటర్ కొరత లేకుండా చూస్తారా?
నాకు.
వాటరు కొరత ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి గ్రామంలో ఎలాంటి సమస్య లేకుండా పరిష్కార మార్గం చేయమని చెప్పేసి నాకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. నిన్న జరిగినటువంటి వాళ్ళే క్రియేట్ చేసి పైప్ లైన్లను పలగొట్టినటువంటి వాస్తవాలు వినపడుతున్నాయి. అవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. మరి దానికి ఈరోజు ఉప సర్పంచు, సర్పంచు కోఆర్డినేట్ చేసుకొని గ్రామంలో నీటి సమస్య కానీ, డ్రైనేజీ విషయంలో కానీ, ఎలక్ట్రిషియన్ కానీ, మోటార్ మెకానికల్ విషయాలు కానీ, పంచాయత్ బోర్డు స్వీపర్లకు కానీ అందరూ ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని ఈ అభివృద్ధికి సహకరిస్తారని చెప్పేసి తద్వారా తెలియజేస్తా ఉన్నాను.